ఆయన చెయ్యలేనిది ఏముంది లోకంలో వాసుకి పేరు చెప్తే హడిపోతారు అంత పెద్ద సర్పం అంత పెద్ద సర్పాన్ని తీసి మెడలో హేళగా ఆభరణంగా వేసుకున్నాడు ఆదిశేషుడు వేయి పడగలతో భూమిని మోస్తాడు అటువంటి ఆదిశేషుడు ఎగిరి కాల్ని పట్టుకుంటే పాదానికి అందెల అలంకారం చేసుకున్నాడు ఆయన చెయ్యలేనిది ఏముంది లోకంలో హాలాహలాన్ని చూసి అందరూ భయపడిపోతుంటే ఆయన దగ్గరికి వెళ్లి బ్రతిమాలేరు అందరూ హాలాహలం తరువుకొచ్చేస్తోంది కాల్చేస్తోంది అని భయపడి చని కైలాసము చొచ్చి శంకరుడి వాసద్వార ముంజేరి ఈశని గౌవారి అడ్డుపంట తలమంచం చొచ్చి కుయ్యో బొర్రో విను వాలింపము చిత్తకింపము దయక్షింపల్ రక్తరక్షణ కళా సంరంభుని క్షంభుని అంటారు పాతనగారు వెళ్ళి కైలాసానికి చక్కరా నువ్వు తప్ప మమ్మల్ని ఎవరు కాపాడతారు స్వామి రక్షించన్నారు అనేటప్పటికీ బయటికి వచ్చి హలాహలాన్ని దేవతల కోసం పుచ్చుకున్నాడు